ఏమి జగన్మోహన్ రెడ్డి గారు ఏం రా సీఎంగా? ఒరే పులివెందుల నా కొడుక, నాన్న పేరు ఎట్టుందా, నీ పేరు ఎట్టుంది? ఏం రా జగన్గా పేరు చెప్పి గెలిపించుకోరాక, నేనంటే పది వాక, నువ్వు అంటే ప్రాణం అక్క, పది కోట్లు ఇచ్చినాక. ఏయ్ ముసలమైన చెప్పరా? ఏయ్ ఒరే ఈ అల్ల తప్ప ఏమి లేదు గొజ్జినా కొడుకు. ఏకనా జగన్ గా ఏం సీఎం సీఎం జగన్ గారు నువ్వేదో క్యాంపస్ అమ్ముతున్నాండి ఏరా నప్పులుండే నువ్వు సాగు చావన్నా నాకు కూడా మీ సావుని నువ్వు జగన్ గారు మీరు అందరూ మీ నాయకులు దోసుకుని వచ్చారు ఏనా? ఒరే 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 చేప నా కొడుకు, అబ్బా ఎంత బాగున్నావు
బాగున్నాడా అమ్మా? అమ్మ బేబీని ఏడిపిస్తున్నారు అబ్బాయిలందరూ ఇందాక పార్క్ వస్తుంటే.
మన ఆడవాళ్ళని అయితే మోకాలు ఎత్తి తలాల, ఎవరిని భయపడకాదు మన ఆడవాళ్ళం.
అదే ఆడవాళ్ళకి రక్షణ లేదు కదా, దాని మీద ఏమైనా?
దేనికి రక్షణ లేదే,
చూడు అమ్మ, చూడమ్మా,
ఆడవాళ్ళని అలసిపోయినాము. ఏనా
పెట్టుకో ఐస్ గడ్డ. వాడెవరు? అమ్మ, అమ్మ, నేను కాదమ్మా, వాడెవరు?
ఏనా ఏకనా
చెప్పమ్మా. అమ్మ
అబ్బా
బిర్యానీయా? అమ్మ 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 చెప్పమ్మా, యువత యువత కోసం ఏదన్నా, ఆడవాళ్ళ కోసం ఏదన్నా మీ మాటల్లో.
అదేంటి
మైక్ అమ్మ, అమ్మ మైక్ అమ్మ, అమ్మ
నువ్వు నీ నేను ఎవరిని? అది కాదు, నేను ఎవరిని?
అమ్మ
ఒరే ఇంత పెద్ద ఎవరో నన్ను ఒట్టును పెట్టినకు మా నాన్న డేష్ గారు మా అమ్మ ఇద్దరు చనిపోయి ప్రభు దగ్గర ఉన్నారు. ఏనా రే రే ఊనన్రా రే కన్నా
ఊ ఊ
మా నాన్న డేష్ గారు మా అమ్మ ఇద్దరు చనిపోయిన గొప్ప ఫ్యామిలీ. మా అన్న ఫోన్ చేశాడు, ఏడుస్తున్నాడు మా అన్న. ఎంత పెద్ద ఎవరో ఒంటరి అంటే దేనికి కొట్టు ఉన్నారు ఎక్కువ. ప్రతి నా కొడుకు తెలంగాణకు చదువునికి వస్తున్నారే, ఏం చేస్తున్నావు నేనంతా పొద్దున్నే రే లంజ కొడుకు గుద్ద మూసుకొని కూర్చున్నా, మూసుకొని లేని అబ్బా తాత రే రే ఏరా తెల్లవారు నా దగ్గర నేను అసలు ఉంటున్నానా మన వారి నుంచి ఏనా ఈ తత్తక భాష లంజ కొడుకు అయితే ముడ్డ మీద అంతా ఏరా. నాకంటే ఒకటే కొడుకు జాబ్ చేస్తున్నాడు, పెళ్ళి అయిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు. మొన్న రాత్రి ఫోన్ చేసి మేమన్నా ఫోన్ చేశానా, చాలా సీరియస్ అయిపోయినాడు, చాలా కోపన్నాడు. ఎప్పుడు అన్నమాట అన్నాడు, చచ్చిపోమా నువ్వు అక్కడే అన్నాడు. ఎందుకు నన్ను అనుకుని కొంత గంట సేపు లేచాను. తర్వాత పొద్దునే ఫోన్ చేసి సారమ్మ తప్పైంది ఏమనుకోదామా అన్నాడు. ఎంత గొప్ప హ్యాపీ వాడు కష్టపడుతున్నాడు. మొగోళ్ళంటే వాడు, మీరందరూ కూడా నా పిల్లలే, మీరందరూ నా పిల్లలే. ఇంత ప్రేమతో ఎవరు చెప్పరు, ఎవరు ఒకరు. ఒరే కర్ణ కూడా మూసండా అందరు కర్ణ చెప్పాను అమ్మగా. ప్రతి పిల్లలు మంచిగా ఉండండి, ప్రభు నమ్ముకోండి, ప్రే చేసుకోండి. ప్రతి ఏమైనా సతీష్ అన్న పాస్టర్ అన్న, నువ్వు మంచి సేవ చేస్తున్నావు, బాగున్నది. కానీ నీ
కాదు, నెక్స్ట్ బిగ్ బాస్కి వెళ్తున్నట్టు నిజమా కాదా చెప్పండి.
బిగ్ బాస్కి వెళ్తున్నారంట కదా, నిజమేనా?
నిజంగా మేము పంపించే వాళ్ళం, మేము ఇంతమంది ఉన్నాము కంపల్సరీ.
బిగ్ బాస్ నాగార్జున గారు.
చెప్తే మేము అందరం.